మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసిన సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి నిరుపేదలకు అండగా నిలుస్తామని కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించారని, త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
తో ఈ ఎన్ఆర్జీఎస్ పనులకు ఈరోజే శ్రీకారం చుట్టినాం. ఈరోజు అందరం కూడా వెల్దుర్తి పట్టణంలో మరి ఆ పనుల ప్రారంభోత్సవం కూడా జరిగింది. అందరి మరి ఇక్కడ ఉన్న ప్రజల సమక్షంలో ఇది ఒక సంకేతం ఏంటంటే, ప్రభుత్వాన్ని దివాలా తీయించి 10 సంవత్సరాలు ఈ ఖజానాను ఖాళీ చేసి పేద ప్రజలను వంచించి ఏ లక్ష్యం కొరకైతే తెలంగాణ ఏర్పడిందో మరి ఆ లక్ష్యానికి చేరుకోకపోగా మరి మిగులు బడ్జెట్ అని చెప్పుకున్న మన రాష్ట్రము, బంగారు తెలంగాణ చేస్తామన్న మన రాష్ట్రాన్ని తీసుకుపోయి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు తీసుకుపోయి కాళేశ్వరంలో పడేసి ఒక నాసి రకం ప్రాజెక్టును కట్టి మరి సాంకేతికంగా ఏ విధంగా కూడా అది మనకు ఉపయోగం లేనటువంటి ప్రాజెక్టును కట్టి కేవలం డబ్బుల కొరకు కట్టిరని మొన్ననే కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. మరి ఈరోజు అలాంటి అనాలోచిత చర్యల వలన ఈరోజు మన ప్రభుత్వం దివాలా తీసింది. పేద ప్రజలకు అందాల్సిన ఫలాలు అందలేకపోయినాయి. మరి అది దృష్టిలో పెట్టుకొని ఏ ఆలోచనతోనైతే తెలంగాణ ప్రసాదించిందో తల్లి సోనియమ్మ, మరి తెలంగాణ నష్టపోయింది. మరి తెలంగాణలో అధికారంలోకి రాగానే మరి పేద ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలని ఒక ఆలోచనతోని 6 గ్యారంటీలను తీసుకొచ్చింది. 6 గ్యారంటీలను ప్రవేశపెడతాం అధికారంలోకి రాగానే అన్నారు. మాట తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టే కార్యక్రమం మరి మన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వెంట వెంటనే జరుగుతున్నాయి. మరి ఇంత బడ్జెట్ లేకున్నా మరి చాలా మంచి ఆలోచనతోని ఒక క్రమశిక్షణ కలిగిన మరి అధికారాన్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు మరి మంత్రివర్గ కూర్పు చూస్తే కానీ మరి అధికారులను
రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చిండో 6 గ్యారంటీలు, మరియు అందులో 4 గ్యారంటీలను అమలు చేసిండు. నిన్ననే 2 గ్యారంటీలు అమలైనాయి. ఈరోజు మరి గృహలక్ష్మి అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, పేద ప్రజలకు ఎంతో ఒక భారం మోయకుండా ఈ భారము పేద ప్రజలందరూ కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఏ విధంగా అయితే పేద ప్రజలు గట్టెక్కుతారనే ఉద్దేశంతో మరి ఒక 6 గ్యారంటీలను అయితే 6 గ్యారంటీలు హామీ ఇచ్చిండు. అందులో 4 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఇంకా 2 శుభవార్తలు కూడా మరి 90 రోజులు ముగియక ముందే చెప్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం.
టీఆర్ఎస్ లెక్క మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఒకటి చెప్పేటి 100, ఇచ్చేది ఒకటి వాళ్ళు చెప్పేటి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో ఆ 6 గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి అందరికి కూడా మరియు మేమందరం కూడా కృతజ్ఞత భావంతో ఈరోజు ఎల్దుర్తి గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరి సమక్షంలో, రాజిరెడ్డి గారి సమక్షంలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ సైనికులు, మండల కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన గౌరవ అతిథి మన ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారికి, అలాగే వైస్ ఎంపీ సుధాకర్ గౌడ్ గారికి, పార్టీ గారికి మరియు నరసింహారెడ్డి గారి గవర్నమెంట్ చెప్పింది చేసినట్టుగా అయితే 6 గ్యారంటీల్లో అమలులో భాగంగా నిన్న 2 గ్యారంటీలు అమలు చేసిర్రు. మిత్రులు అందరూ చెప్పినట్టుగానే ఏదైతే చెప్పిందో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపిస్తా అని చెప్తూ అందరికీ హృదయపూర్వక.